హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం రాశి ఫలాలు కింది విధంగా ఉన్నాయి. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. నూతన విషయాలను తెలుసుకుంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు చదువులలో రాణిస్తారు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తారు. మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం దక్షిణామూర్తిని పూజించడం మంచిది. వృషభ రాశి. వార ఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలున్నాయి. స్నేహితులు, ఆత్మీయులతో కలిసిపోతారు. పనిలో ఒత్తిళ్లు, ఇబ్బందులు కలుగుతాయి. ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. చిన్నపాటి మనస్పర్ధలకు అవకాశం ఉంది. మంచి పేరు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు